కాళ్ళు పట్టుకుంటాను సార్.
పర్లేదు, కాళ్ళు పట్టుకుంటే పనులు కావండి, కాళ్ళు పట్టుకుంటే పనులు కావండి.
సార్
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఈ డాక్యుమెంట్స్ మీరు ఇచ్చినాయి కదా, మీవే పట్టుకొని తిరుగుతున్నా. నా దాంట్లో వేరే ఏమన్నా ఫైల్స్ ఉన్నాయో చూడండి. మీ వాటి కోసమే ప్రయత్నం చేస్తున్నా, కానీ మీరు అర్థం చేసుకుంటలేరు.
నేను అలాంటి వ్యక్తిని కాదు సార్. నా పిల్లల గురించి మాత్రమే బ్రతుకుతున్నాను సార్. నేను అలాంటి వ్యక్తిని కాదు.
మరి ఎలాగండి?
నాకు అలాంటి ఉద్దేశం, నేను నిన్ను అన్నలాగా భావించాను.
సరే, ఏదైనా బంగారం ఏంది సార్?
హస్బెండ్ని కోల్పోయాను, ల్యాండ్ని కోల్పోయాను, డబ్బును కోల్పోయాను, అన్ని విధాలా లాస్ అయ్యి ఉన్నాను సార్. సార్ వద్దు సార్,
ఒక 10 నిమిషాలు కేసు కూడా తొందరగా క్లోజ్ చేద్దాం. అరే నా మాట వినండి.
లేదు సార్, నేను అలాంటి వ్యక్తిని కాదు సార్, ప్లీజ్ సార్, అట్లాంటి వ్యక్తిని కాదు సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, లేదు సార్, వద్దు సార్, వద్దు సార్.
అరే మరి ఎట్లా చెప్పండి, మరి ఎట్లా, మరి ఎట్లా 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 చెప్పండి. మరి ఒక 10 నిమిషాలు కేసు అయిపోతుంది. అరే 2 నిమిషాలు, 2 నిమిషాలు సహకరించండి, 5 నిమిషాలు సహకరిస్తే అయిపోతుంది.
గతంలో మా హస్బెండ్ ఉన్నప్పుడు నా బంగారము మొత్తము అనేది కొంచెం పొలం ఉండే, పొలం అమ్మి నా గోల్డ్ మొత్తం అమ్మి ఒక ల్యాండ్ తీసుకున్నాం తమ్ముడు.
హ్మ్. ఓకే.
తీసుకున్న తర్వాత తను ఏంది అంటే అప్పుడు వాళ్ళ పిల్లలు కొంచెం చిన్నగానే ఉన్నారు.
ఎవరు?
నేను కొన్న ల్యాండ్ అతను ఉంటాడు కదా ఓనరు, మేము ల్యాండ్ తీసుకున్నాం కదా ఓనరు, వాళ్ళ అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు తనకి.
అంటే మీరు కొనుక్కున్నవాళ్ళు. హ్మ్. ఓకే.
అప్పుడు చిన్నగానే ఉన్నారు. మీ పిల్లలతోటి ఏమన్నా ప్రాబ్లం అయితే నాకు డౌట్ వచ్చింది, నేను అడిగాను. మా హస్బెండ్ కూడా అడిగాడు, సిగ్నేచర్ పెట్టలేదు, సైన్ పెట్టలేదు కదా అని.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఏం పర్వాలేదమ్మా, మా కొడుకులు నేనేది చెప్తే నా కొడుకులు కూడా అదే, మా ఇద్దరు మాట ఒకటే ఉంటుంది, నా కొడుకులు నాకు ఎదురు చెప్పరు ఎప్పుడు కానీ, నేను ఏది చెప్తే అదే వింటారని చెప్పాడు.
ఆ! హ్మ్. హ్మ్.
నిజమే అనుకొని తను పెట్టిండు, అన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుని నా పేరు మీదనే ఉన్నది, అంతా ఓకే.
హ్మ్.
రీసెంట్గా మా హస్బెండ్ చనిపోయాడు. ఇప్పుడేమో నేను అందులో ఏదో చేసి నేను లోన్ తీసుకొని ఎట్లనో ఏదన్నా ఒక చిన్న రూమ్ అన్న వేసుకుందాం, ఎక్కడ రెంట్కుంటాం, ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని ఎక్కడ ఉండాలని చెప్పి నేను ఏదో అనుకుంటే వాళ్ళ పిల్లలు సడన్గా వచ్చి ఏంది ఇది మాది కదా ల్యాండ్, నువ్వెట్లా ఇస్తా అంటున్నావు అని ఎదురు తిరుగుతున్నారు.
అవునవునులెక్క. ఆ! హ్మ్.
రివర్స్ అయిపోయారు.
ఆ!
రివర్స్ అయిపోయారని ఉన్నాయండి, అన్ని పేపర్స్ గిట్ల అన్నీ ఉన్నాయి.
మీ దగ్గర బాండ్ అవి ఉన్నాయి కదా! ఆ! హ్మ్.
వాళ్ళ తండ్రి మట్టుకు ఓకే అంటుండు కానీ పిల్లలు మాత్రము నాకు రిటర్న్ అవుతున్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
రిటర్న్ అవుతున్నారు. హ్మ్.
అయితే వాళ్ళని వీళ్ళని అడిగితే మా అమ్మ వాళ్ళకి ఇట్లా ఏం చెప్పారంటే, ఊర్లో పెద్ద మనిషి సర్పంచ్ దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి వాళ్ళతో కూడా మాట్లాడించాను. ఊరందరూ కూడా చెప్పారు, పాపం అది గతి లేనిది, ఇద్దరు పిల్లలు ఉన్నారు దానికి, హస్బెండ్ చనిపోయాడు, వాళ్ళ తండ్రి కూడా సైన్ మీ తండ్రి సైన్ చేశాడు కదా, ఇంకా మీదేముందని చెప్పి వాళ్ళు అన్నా కూడా వాళ్ళ మీద కూడా రివర్స్లో మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద కూడా ఎదిరిస్తున్నారు, ఇది చెల్లదని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆహా! అంటే వాళ్ళ సైన్ లేవు కదా అనేసి.
నా వాళ్ళ సైన్లు లేవు కాబట్టి వాళ్ళకంతా ఇక అజమాయిషి ఉన్నదన్నట్టు, ఏం చేయలేను నేను.
ఓకే. హ్మ్.
మరి వాళ్ళు ఎదురు తిరిగితే ఆడదాన్ని ఎక్కడ ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు.
అవునవునులెక్క. హ్మ్.
ఇప్పుడు నేను ఆడదాన్ని ఒక్కదాన్ని, నాకు హస్బెండ్ ఉన్నాడు అని అంటే ధైర్యంతో ముందుకెళ్తా.
అవును. అవును.
నేను పెద్ద మనుషులతో అడిగించిన, తెలిసిన వాళ్ళతో అడిగించిన, మా అన్నదమ్ములతో అడిగించా, వాళ్ళ సైడ్ చుట్టాలు వాళ్ళతో కూడా అడిగిచ్చా, ఎంతమందితో అడిగిచ్చినా కూడా వాళ్ళు ఒకటే పంతం, అదే పంతం మీద ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకో 10 లక్షలు ఎక్స్ట్రా ఇవ్వు, మేము సైన్ చేస్తామని అంటున్నారు.
ఆ!
లేదా
మీరు కొన్నది ఎంతకి ఆ ప్రాపర్టీని?
అప్పుడు ఏదో అంతా కలిసి 20 లక్షలు పెట్టి కొన్నాను.
అంటే వాల్యూ పెరిగిందనేసి.
వాల్యూ పెరిగింది ఇప్పుడు.
ఆ!
డిమాండ్ అయిందని చెప్పి వాళ్ళు 10 లాక్స్ అడిగితే, అప్పుడు కొనడానికే నేను ఉన్న బంగారం అంతా తీసేసి, నా పొలం అమ్మేసి కొనుక్కున్నాము.
ఆ! హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ ఉండంగా కూడా.
ఓకే. ఆ!
ఇప్పుడు నా దగ్గర ఏముంది చెప్పు? తినడానికే కష్టం ఉంది నాకు.
అంటే హస్బెండ్ లేడు కాబట్టి ఏముందిలే అక్క.
హస్బెండ్ లేడు. తినడానికే కష్టం ఉంది. ఏదో చిన్న చితక ఏదన్నా పని చేస్తే నా పిల్లల్ని పోషించుకోవడానికే నాకు సరిపోతుంది.
ఆ! మీకున్నది జీవనాధారం అదొక్కటే ఇప్పుడు.
జీవనాధారం అదొక్కటే.
దాని మీద ఏదన్నా లోన్ తెచ్చుకోవాలి, ఇల్లు చేసుకొని చేసుకోవాలి.
లోన్ తెచ్చుకొని ఒక చిన్న రూమ్ తీసుకొని ఏదో బ్రతికేద్దాం.
అని.
ఏదో ఇంత సొంత ఇల్లు ఉన్నదనుకో, ఏదో పని చేసుకొని ఇట్లా బ్రతికేయచ్చు కదా అని అనుకుంటే, వాళ్ళు ఇట్లా రివర్స్ అయ్యి ఇట్లా వార్ చేస్తే నేను ఎక్కడి నుంచి చేయను, తట్టుకోలేకపోతున్నా.
ఆ!
ఇక మళ్ళీ ఒక అడ్వకేట్‌ని కలిసి.
ఇప్పుడు ఫైనల్‌గా అయితే వాళ్ళు ఒప్పుకోలా.
ఒప్పుకోలే. ఎంతమందిని చెప్పినా వాళ్ళు అసలు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఒప్పుకోకపోతే మరి వాళ్ళే సర్పంచ్ అన్నాడు, అమ్మ నువ్వేం చేస్తావు, మేము ఎంతమంది చెప్పినా వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
అవునులే అక్క. ఆ!
కాబట్టి నువ్వు మాత్రం ఏం చేస్తావు, మళ్ళీ దిక్కులేని దాన్ని ఎవరు లేరు, ఒంటరిగా ఉంటే ఏమైనా చేసినా దిక్కు లేదు, ఒక అడ్వకేట్ని కలిసి కేసు వేసేయి అని అంటే ఒక అడ్వకేట్ని కలిశాను.
ఆ! ఆ! హ్మ్. ఆ!
కలిసి తను రమ్మన్నప్పుడల్లా కేసుకు అటెండ్ అవుతున్నాను, డబ్బులు అడిగినప్పుడల్లా ఇస్తున్నాను, చేస్తున్నాను. ఏమైందండి, ఇంకెప్పుడండి అని నేను ఇంకెన్ని సంవత్సరాలు తిరగాలండి అని కూడా అడుగుతున్నాను.
ఆ! ఎన్ని సంవత్సరాలయిందక్క?
3 సంవత్సరాలు అయింది.
ఓకే. ఇప్పుడు ఈయనకి లాయర్ తరపున లాయర్‌కి ఎంతిచ్చారు?
3 lakhs వరకు ఇచ్చాను. అడిగినప్పుడల్లా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అడిగినప్పుడల్లా 3 lakhs వరకు ఇచ్చాను.
హ్మ్.
ఇంకా ఇంకెన్ని రోజులండి ఇలా నేను చేసిందంతా ఇలా కేసులకు పెట్టుకోవడానికి సరిపోతుందని అంటే బాధపడితే ఏందమ్మా అని కొంచెం వల్గర్గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
అట్లయితే కేసు తొందరగా అవుతుంది అని చెప్పి అంటున్నాడు.
చెప్తున్నారు గానీ అవ్వడంలా.
అవ్వట్లేదు, అసలు అవ్వట్లేదు.
ఆ!
ఇదే పొడిగిస్తున్నాడు, సాగదీస్తున్నాడు అంతే.
ఇప్పుడు వాళ్ళు కూడా అడ్వకేట్‌ని పెట్టుకున్నారా?
వాళ్ళు కూడా అడ్వకేట్ని పెట్టుకున్నారు. నేను ఎప్పుడైతే పెట్టుకున్నానో అదర్ పర్సన్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు.
ఆ!
ఆ ఇద్దరు కొనసాగుతూనే ఉన్నారు.
కానీ ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. క్లియర్ కాలా.
ఈ అడ్వకేట్ ఆ అడ్వకేట్ కుమ్ముక్కు అయిపోయారు.
ఓకే.
అయిపోయి నన్నే ఇక కొంచెం వల్గర్గా మాట్లాడు, ఇట్లా చేస్తే తొందరగా అవుతుంది అనుడు అట్లా చేస్తున్నారు.
హ్మ్. డబ్బు తీసుకోవడం అనేది.
డబ్బు తీసుకోవడమే, మళ్ళీ మాటలు మాటలే, ఇది పని అవ్వట్లేదు.
ఆ!
ఇప్పుడు అవుతుంది, అప్పుడు అవుతుంది, ఈ మంత్ అవుతుంది అని ఇట్లా 2 years నుంచి ఇదే కొనసాగిస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు లాయర్‌ని పెట్టుకున్నారు కదక్క. ఈరోజు కాకుండా రేపన్నా క్లియర్ అయిపోద్ది కదా! మరి దానికి దేనికి భయపడడం?
లేదు తమ్ముడు, ఇట్లా ఫోన్ చేసి అడుగుతాను కదా, ఎప్పుడవుతుంది కేసు, ఇంకెన్ని రోజులు, ఇట్లా నేను డబ్బులు కట్టలేకపోతున్నా, అటు వాళ్ళు సైన్ చేయట్లేదు, ఇక్కడ మీరు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అని ఇక్కడ పొడిగిస్తున్నారు, ఇట్లా ఎన్ని రోజులు అని నేను అన్నప్పుడు లేదని ఏదో ఫోటో పెడతా, ఫస్ట్ గుడ్ మార్నింగ్ లాగా పెట్టాడు, తర్వాత ఏదోలే పెట్టాడు తన దగ్గర నాకు కేసు ఉంది కదా అని చెప్పి నేను వదిలేసిన.
హ్మ్. హ్మ్. అవునవునులెక్క. హ్మ్. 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 ఆ! ఆ!
తర్వాత ఏదేదో ఫోటోలు పెట్టడం, అట్లే ఏంటి సార్ ఇట్లాంటివి పెడుతున్నారు,
ఏం పెట్టాడక్క?
తప్పు.
ఏదో వల్గర్‌గా ఇట్లా ఏదో ఫోటోలు పెడతాడు.
హ్మ్.
ఏం సార్ ఇలాంటివి పెడతావు అనంటే, "ఆ! ఏం లేదమ్మా వేరే వాళ్ళకి పెట్టబోయి నీకొచ్చింది" అట్లా చెప్తాడు.
హ్మ్.
అబద్ధం చెప్తాడు. సరే ఒకసారంటే మిస్టేక్ చేస్తారు.
అవునవునులే.
ఎప్పుడూ పదే పదే చెయ్యరు గదా!
అవునులే అక్క.
అట్లా అవుతుంది. మళ్ళీ తర్వాత నువ్వు వచ్చినావనుకో, ఒకసారి రామ్మా రూమ్‌కొచ్చినావనుకో తొందరగా అయిపోతది పని అంటున్నాడు.
అంటే దేనికైనా క్లారిటీగా చెప్పటంలా.
క్లారిటీగా చెప్పట్లేదు తమ్ముడు.
ఆ!
ఏం అర్థం అవ్వట్లేదు ఏం చేయాలో. చెప్పుకుందామన్నా ఎవరు లేదు. ఇలాంటివి ఎవరికి చెప్తాను చెప్పు?
ఓకే.
ఆ! అన్నదమ్ముళ్ళకి కూడా చెప్పలేం కదా! సొంత వాళ్ళకి చెప్తే ఇంకా చీఫ్ అయిపోతా నేను.
హ్మ్. అవునవునులే అక్క.
ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు ఆయన మీ మీద అసభ్యకరంగా అనేసి మీకు కన్ఫర్మ్ అయిపోయింది.
అవును తమ్ముడు.
సరే అక్క, మీరు ఒకసారి అయితే ఆయనకు ఫోన్ చేశారంటే ఆయన ఏం మాట్లాడతాడు, ఏంది ఆయన ఒపీనియన్ ఏంది, అసలు చేయాలని ఉందా లేదా, మిమ్మల్ని ఏదైనా తప్పుగా అనుకున్నాడా ఏంది మనకు క్లారిటీగా అర్థమవుతుంది కదా.
హ్మ్. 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 అదే తన మనసులో ఏముందో నాకు తెలీదు గదా!
ఆ!
ఆ!
నాకు తెలియదు కదా ముందు, మీకైతే అర్థమైంది అంటున్నారు.
అర్థమైంది.
సో నేను నాకు విన్నానంటే వాయిస్
అసలు తను నాకు న్యాయం చేస్తాడన్న నమ్మకమే పోయింది తెలుసా నాకు.
ఓకే.
హ్మ్.
ఒకసారిగా మీరు ఇట్లా చూస్తుంటే ఆయన మిమ్మల్ని వేరే ఉద్దేశంతో చూస్తున్నాడని చెప్తున్నారు.
హ్మ్. అవును.
సో మీరు ఒకసారి అయితే ఫోన్ చేయండి అక్క, ఆయన ఫ్రీగా ఉంటే మన లొకేషన్ పెట్టి రప్పించండి.
హ్మ్.
సో ఇక్కడికైతే ఈ రోజుతో క్లియర్ చేస్తాను, లేదనుకుంటే ఒక 2 డేస్లో మ్యాక్సిమం ఆయన ఆ!
అలాగే. అలాగే. నేను మార్నింగ్ అడిగాను. సారు మీరు ఏం చేస్తున్నారు సార్ మరి కేసు గురించి మాట్లాడాలి చేయాలంటే, లేదమ్మా ఫ్రీగానే ఉన్నా వస్తే రండి అని అన్నాడు.
ఆ! ఓకే.
అందుకే ముందే అడిగి పెట్టాను.
సో మీరు అంటే మీ మీద ఏమన్నా ఆయనకి చెడ్డ ఉద్దేశం ఉంటే మీరు పిలవండి, వస్తాడు.
హ్మ్. బ్యాడ్ ఒపీనియన్ ఉందనే అనిపిస్తుంది నాకైతే.
అదే అక్క, మనము ఆయన ప్లేస్లోకి వెళ్ళి ఆయన దగ్గర నుంచి ప్రూఫ్స్ రప్పించాలంటే కష్టం కదా.
కష్టము.
సో మనం
ఇండైరెక్ట్‌గా అయితేనే మనము హ్మ్.
ఇక్కడ కెమెరా ఫిక్స్ చేసింది అవన్నీ మనకు ప్రూఫ్స్ రావాలంటే ఆయన నీ జోలికి రాకుండా నీ అమౌంట్ నీకు రిటర్న్ రావాలన్నా, కేసుకి ఇబ్బంది లేకుండా ఉండాలన్నా సో ఆయన ఇక్కడికి రావాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఆయన ఇక్కడికి రావాలంటే మీ మీద కోరిక ఉందో లేదో ముందు ఫస్ట్ మన ఫోన్లో మాట్లాడితే అర్థమైపోద్ది.
తేల్చాలి ఏదో ఒకటి.
ఫోన్ చేయండి, సార్ నేను కొద్దిగా పర్సనల్గా మాట్లాడాలి, మా రూమ్లో ఉన్నాను, మీకు లొకేషన్ పెడతాను రండి సార్ అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మీ మీద కోరుకుంటే వస్తాడు, లేదనుకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఏదన్నా టైం ఫ్రీలో ఉన్నప్పుడు మనం క్లియర్ చేద్దాం.
ఖచ్చితంగా. 100% వస్తాడు తమ్ముడు.
ఒకసారి చేయండి అక్క.
సరే.
ఓకే అక్క.
హలో,
Hello sir.
చెప్పండి.
నా కేసు ఎంత వరకు వచ్చింది సార్?
అది టైం పడుతుందండి, కొద్దిగా టైం పడుతుంది. అది మీకు తెలుసు కదా, కేసులో చాలా పెండింగ్ ఉన్నాయి, టైం పట్టుద్దండి బాగా.
సార్ మీరు 2 సంవత్సరాల నుంచి ఇలాగే.
మీకు తెలుసు కదండి, కొన్ని లక్షల వేలలో కేసులు పెండింగ్ ఉన్నాయండి ఆల్ ఓవర్ ఇండియా. ఉన్న వాస్తవం చెప్తున్నానండి, మీరు కూడా అర్థం చేసుకోవట్లేదు.
అమౌంట్ రిటర్న్ ఇచ్చేయండి సార్, నాకు వద్దని చెప్పండి.
అవుతుంది, కాకపోతే టైం పట్టుద్ది, కొద్దిగా ఓపికగా ఉండండి, అవుతుంది.
సార్ నా అమౌంట్ నాకు రిటర్న్ ఇచ్చేయండి సార్. నేను వేరే అడ్వకేట్‌నన్నా చూసుకుంటాను.
రిటర్న్ ఎట్లా అండి, నేను కూడా అవతల కట్టే వాళ్ళకి కట్టాను కదా. ఇప్పుడు మీరు నాకు అమౌంట్ ఇచ్చి కూడా చాలా అవుతుంది.
మరి ఇలా అంటే ఎలా సార్? మరి మీరు ఇలా చెప్తారు. మళ్ళీ డబ్బులు కొంచెం కూడా లేట్ అయినా కూడా కట్టాలమ్మా, దీనికి కట్టాలి, ఆ పేపర్‌కి కట్టాలి, దీనికి కట్టాలని డబ్బులు వసూలు చేస్తారు. మరి నేను ఎంతగనమని చేసిన కష్టమంతా మీకే పెట్టాలా సార్? నా పిల్లల్ని నేను పస్తులుండాలా చెప్పండి మరి?
నాకు పెట్టాలని అంటలేనమ్మా, నేను కూడా అవతల కట్టాలి కదా వేరే వాళ్ళకి.
మరి కట్టాలంటారు. కేసు అవ్వట్లేదు. ఇంక టైం పట్టాలంటారు. ఓపిక పట్టాలంటారు. మరి ఎప్పుడవుతది సార్ అసలు? డబ్బులు రిటర్న్ ఇవ్వట్లేదు.
అవుతుందండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కేసు మీరు కూడా స్టార్టింగ్ లో జాగ్రత్తగా చూసుకునేది ఉండే. అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. నేను మీకు 1 మంత్ నుంచి 20K అడుగుతున్నానండి. మీరు అమౌంట్ మాత్రం అడుగుతున్నా, అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు, కానీ కేసు ఏమో అయిపోవాలంటున్నారు మీరు.
సరే సార్. మీరు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారా సార్?
ఫ్రీ అంటే మీరు చెప్పండి, ఏమన్నా పనా చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తాను.
అదే సార్, మీరు అమౌంట్ అని అంటున్నారు కదా! అమౌంట్ ఇస్తాను.
అవునండి,
అమౌంట్ ఇస్తాను. మీరు పర్సనల్‌గా కూడా మాట్లాడాలన్నారు కదా! మీరు వస్తే పర్సనల్‌గా మాట్లాడి అట్లాగే అమౌంట్ కూడా ఇస్తాను సార్. మీరు వస్తారా? లొకేషన్ పెడతాను.
పెట్టండి, నేను వస్తాను, టైం చూసుకొని వస్తాను, ఇమీడియట్గా వస్తాను.
ఓకే సార్. ఇప్పుడు లొకేషన్ పెడుతున్నాను చూడండి. పెట్టాను సార్, చూసుకోండి.
సరే వస్తాను.
వచ్చిందా అండి?
నా వచ్చింది.
సరే సార్, మరి వెయిట్ చేస్తాను.
సరే వస్తున్నా.
ఓకే అక్క.
తమ్ముడు, మీరు చెప్పినట్టే నేను లొకేషన్ పెట్టాను. వస్తా అన్నాడు. ఎన్నో రోజుల నుంచి పర్సనల్‌గా మాట్లాడాలి, పర్సనల్‌గా మాట్లాడాలి అంటుర్రు.
ఓకే. ఓకే.
ఆ పర్సనల్ ఏందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు తేల్చేసి ఆ పర్సనల్ ఏంది?
వచ్చిందంటే మనకు క్లారిటీ తెలిసిపోద్ది.
చూడండి, ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి అమౌంట్ కడుతున్నానా, మళ్ళీ ఇప్పుడు 20,000 అంటుండు.
అవునులే అక్క.
నేను ఎక్కడి నుంచి తేవాలి? తినడానికి లేదని బాధపడుతున్నా.
అది ఎట్లుంటుందంటే అదే అక్క.
మళ్ళీ 20,000 ఎట్లా ఇస్తాడు చెప్పు? ఎట్లా ఇవ్వాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎట్లా అడుగుతున్నాడు అసలు?
అది ఎట్లుంటదంటే అక్క, మన దగ్గర అమౌంట్ ఉన్నదని వాళ్ళు ఒకసారి ఐడెంటిఫై చేసినారంటే, మనము మన దగ్గర నుంచి నిదానంగా అమౌంట్ తీసుకుంటూ ఉంటారనమాట.
నాకు తినడానికే కష్టం ఉంది తమ్ముడు నాది అసలు.
హ్మ్.
ఇద్దరు పిల్లల్ని పోషించుకోవాలి.
సో
20,000 ఎక్కడి నుంచి తెచ్చియ్యాలి అసలు నేను?
అదే అక్క, ఆ ప్రాపర్టీ అమౌంట్‌ని చూసి వాళ్ళు సో పెడుతుందిలే ఎక్కడో ఒక అప్పు తెచ్చన్న ఇస్తది, కడతది అనే ఒక ధీమాతో వాళ్ళు ఇట్లా చేస్తున్నారనమాట.
ఇప్పుడు అడిగినప్పుడల్లా డబ్బులు కూడా ఇస్తున్నాను తమ్ముడు నేను.
ఆ!
అయినా కూడా మళ్ళీ 20,000 ఎక్స్ట్రా అంటే ఎక్కడి నుంచి ఇవ్వాలి అసలు?
రాని.
దేనికి 20,000? నాకు ఇప్పుడు కేసు కూడా అయిపోలేదు, ఫినిష్ అవ్వలేదు. పోనీ నాకేమన్నా న్యాయం జరిగింది సంతోషంతో ఇద్దాం కృతజ్ఞతా భావంతో అట్లా కూడా లేదు కదా.
అవునులే. అవునులే అక్క.
ఇప్పుడు 20,000 అంటే అసలు దేని గురించి ఎట్లా అడుగుతున్నా నాకు అర్థం అవ్వట్లేదు 20,000.
అవునులే. రాని అక్క, వచ్చిన తర్వాత అసలు ఆ 20,000 దేనికి? అసలు నిన్ను ఆ వీడియోలో ఫోటోస్ ఎందుకు పెట్టాడు? ఇయన్నీ ఎందుకు చేస్తున్నాడు అనేది క్లారిటీగా నువ్వు సేమ్ ఇదే విధంగా భయపడొద్దు. నేను కంపల్సరీ బయటుంటాను.
అలాగే. అలాగే.
ఎందుకంటే నేనున్నానంటే డౌట్ వస్తదక్క. కెమెరా అయితే నేను ఫిక్స్ చేస్తా.
ఓకే.
నువ్వు భయపడకుండా క్లియర్‌గా అడుగు. సార్ నేను డబ్బులు ఎందుకు కడుతున్నాను? మీరు ఫోటోస్ ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు? నా నుంచి ఏం ఆశిస్తున్నారని ఓపెన్‌గా అడుగు. ఆయన ఏం చెప్తున్నాడో ఇను.
అలాగే.
సో నువ్వు వెంటనే టెన్షన్ పడకుండా ఆయన దగ్గర నుంచి ప్రూఫ్స్ వచ్చేదానికి ప్రయత్నించు.
అలాగే.
సైలెంట్‌గా లైట్‌గా ఫస్ట్ ఏమి తెలియనట్టు ప్రయత్నించు.
సరే తమ్ముడు. ఓకే తమ్ముడు.
వచ్చిన తర్వాత నేను చూసుకుంటా మీతో. ఓకే?
ఓకే తమ్ముడు. సరే.
నువ్వు ఎన్ని టెన్షన్ పెట్టుకోవద్దు. ఈ రోజుతో ఆయన వచ్చాడంటే 1 అవర్, హాఫ్ అన్ అవర్‌లో, 1 అవర్‌లో నేను చేస్తానక్క.
నాకు ఎలాగైనా నా న్యాయం జరిగేటట్టు చూడండి తమ్ముడు.
చేస్తాను.
నా ల్యాండ్ నాకు రావాలి అసలు. ఈ కేసు ఈ ఫీజులు కట్టలేను, నా వల్ల అవ్వట్లేదు. నాకు ఇవాళ మొత్తం తేల్చేసేయి, ఇవాళ నాకు ఫినిష్ చేసేయి, మొత్తం కంప్లీట్ చేసేయి.
చేస్తా చేస్తా అక్క. నువ్వేం భయపడొద్దు. కంపల్సరీ చేస్తానులే అక్క. ఓకే. రైట్.
సరే తమ్ముడు.
కూర్చోండి సార్. ఎప్పుడు కంప్లీట్ అవుతది సార్? కట్టలేకపోతున్నాను సార్. నా పరిస్థితి మీరు అర్థం చేసుకోవట్లేదు అసలు.
నీకు తెలుసు కదమ్మా, టైం పడుతుంది. ఆల్రెడీ నువ్వు చూసావు, మనం ఎవరెవరిని కలిసాము, ఎంతమందిని కలిసాము, ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి కేసులో.
కరెక్టే సార్. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఇలాగే చెప్తున్నారు సార్. నేను చేసిన కష్టమంతా ఫీజు కట్టడానికే అవుతుంది నాకు. ఇది ఈ పేపర్ కావాలి, ఆ పేపర్ కావాలి, ఈ జిరాక్స్ కావాలని ఎప్పుడు డబ్బులు అడుగుతారు. అడిగినప్పుడల్లా వేలు వేలు కట్టాల్సొస్తుంది. నేను ఫీజులు ఎలా కట్టాలి? నాకు మరి రెంట్ ఎలా కట్టాలి? నా పరిస్థితి ఎనకాల నాకు హస్బెండ్ లేడన్న విషయం కూడా మీకు తెలుసు.
మాట్లాడాలనే వచ్చాను, కానీ నువ్వు అర్థం చేసుకుంటలేవమ్మా.
ఆ! చెప్పండి సార్ మరి. ఏం అర్థం చేసుకోవాలో మీరు చెప్పండి.
అర్థం చేసుకోవాలి.
ఎట్లా అర్థం చేసుకుంటే నా కేసు త్వరగా అయిపోతది? ఎట్లా చేస్తే ఇది ఫినిష్ అవుతది? మీరు ఒక్కసారి చెప్పండి సార్.
లేదమ్మా, మన అవతలోళ్ళని కూడా మంచిగా చేసుకోవాలా, కొద్దిగా మెప్పించాలా వాళ్ళని కూడా.
ఎలా సాటిస్ఫై చేయగలను సార్? నాకేం అర్థం అవ్వట్లేదు. మీరు చెప్పండి క్లారిటీగా మరి.
అర్థం చేసుకోవాలమ్మా, అన్నీ మనం చెప్పలేము. మీరు కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, మీకు తెలుసు లా ఏంటో, ఏం జరుగుతుందో తెలుసు, ఈ కేసులు ఎట్లుంటాయో తెలుసు. మనం కూడా పైన జడ్జికి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చూడండి ఎన్ని కేసులు పెండింగ్, మనం కూడా తిరుగుతున్నాము, ట్రై చేస్తున్నాము. చూడండి ఇవన్నీ మీరు, మీకు అర్థం అవుతుంది, కనపడుతుంది కదా మీకు.
సార్ కరెక్టే సార్. మీరు చెప్పి మీ బాధ మీరు చెప్తుర్రు. నా బాధ మీరు అర్థం చేసుకోవట్లేదు సార్.
కరెక్టే అండి. ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ మీరు ఇచ్చినాయి కదా, మీవే పట్టుకొని తిరుగుతున్నా. నా దాంట్లో వేరే ఏమన్నా ఫైల్స్ ఉన్నాయో చూడండి, మీ వాటి కోసమే ప్రయత్నం చేస్తున్నా, కానీ మీరు అర్థం చేసుకుంటలేరు. నేను చెప్పేది మీకు కరెక్టే అండి.
సార్ మీరు నా బాధ అర్థం చేసుకోవట్లేదు సార్. మీరు చెప్పిందే చెప్తే నేను
ఇప్పుడు మీరు కూడా నా బాధ అర్థం చేసుకుంటలేరు.
సార్ మీరు చెప్పిందే చెప్తున్నారు సార్. నేను ఈ కట్టలేకపోతున్నాను సార్. మళ్ళీ 20,000 ఎక్స్‌ట్రా అడుగుతున్నారు. ఎలా అడుగుతారు సార్ నన్ను?
కరెక్టే అండి,
ఏ విధంగా అడుగుతారు? మీకు మంత్లీ మంత్లీ ఫీజు ఇచ్చి పే చేస్తున్నాను కదా! మళ్ళీ ఎలా అడుగుతున్నారు చెప్పండి అసలు?
కరెక్ట్ అండి. 20K మనం బయట వేరే దగ్గర ఒకటి కట్టేది ఉంది, ఆ 20K కూడా సరిపోదు.
సార్ నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్?
కానీ నేను ఎట్నో కొత్తట్టు కేసు క్లోజ్ చేస్తానని చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటలేరు. నేను చెప్పేది మాత్రం వింటలేరు.
ఏం వినాలి సార్ అసలు? మీరు ఏం చెప్తున్నారు? మీరు క్లారిటీగా చెప్పండి.
నేను ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని కలవమని, మీరు కలిసారా? టైం ఇవ్వండి అని చెప్పాను మీకు, టైం ఇచ్చారా నాకు?
సార్ ఏ విధంగా టైం ఇవ్వాలా? ఏ విధంగా కలవాలా? నాకు అర్థం అవ్వట్లేదు సార్ మీరు చెప్పేదసలు.
కొద్దిగా ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు పర్సనల్ టైం ఇవ్వండి నాకు.
సార్ మీరు అలా ఎలా మాట్లాడతారు సార్? నేను అలాంటి వ్యక్తినే కాదు. మీరు కేసుకు దీనికి ఏం సంబంధం ఉంది సార్?
అరే నేను అట్లా పర్సనల్గా అంటే అట్లా కూడా అనుకోకుండా అమ్మా, కేసు గురించే మాట్లాడదాం అంటున్నాను, మీరు అర్థం చేసుకోవాలి.
సార్ మీరు అర్థం అర్థం అని అంటున్నారు గానీ, నాకసలు మీరు ఏం అర్థము నాకు అర్థం అవ్వట్లేదు. మీ మనసులో ఏముందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు కేసు కొద్దిగా లిటిగేషన్స్ ఉన్నాయేమో, డెప్త్గా మీరు పర్సనల్గా కలిస్తే మాట్లాడదాం అంటున్నా. ఎప్పుడన్నా టైం ఇవ్వండి, ఎప్పుడన్నా
సార్ ఇప్పుడు పర్సనల్‌గానే కలిసిన అసలు ఏం మాట్లాడుతారో మాట్లాడండి సార్. మరి మీరిప్పుడు పర్సనల్‌గానే కలిసాను కదా!
అదే అమ్మా,
మరి ఏం మాట్లాడుతారో మాట్లాడండి వింటాను.
అర్ధగంట ముప్పై గంట పర్సనల్గా టైం స్పెండ్ చేద్దామని అంటున్నాను.
సార్ మీరు అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు సార్?
పర్సనల్గా అంటే అట్లా కదండి, కేసు గురించే మాట్లాడదాం అంటున్నాను. మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. నా మాట గ్రహించండి, మీరు కేసు తొందరగా క్లోజ్ అవుతుంది, వినండి నా మాట వినండి, అవుతుందండి.
ఏం మాట వినాలి సార్?
కొద్ది ఓపిక పట్టండి, ప్రతిదానికి టైం పట్టుద్ది, టైం ఉంటుంది, కొద్దిగా గ్రహించండి. కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి. అరే మీరు కూర్చో.
సార్
మరి అర్థం చేసుకోండి మీరు.
సార్ చాలా భయమేస్తుంది సార్.
ఇప్పుడు లేదు, మీరు ఇప్పుడు నేను చూపించా కదా పేపర్స్, మీ మీ గురించే నేను ట్రై చేస్తున్నా కేసు తొందరగా క్లోజ్ చేయడానికి. అర్థం చేసుకోండి. నేను ఎన్నిసార్లు నుంచి మిమ్మల్ని టైం అడుగుతున్నాను, మీరు టైం ఇస్తున్నారా?
సార్ ఏం టైం ఇవ్వాలి సార్?
తప్పదు, కొన్ని మనకు కొన్ని కావాలంటే కళ్ళు
సార్ మీరు ఆ మాట అంటే నేను ఒప్పుకోను సార్.
అట్లా అట్లా కాదు, అట్లా అట్లా కాదండి.
నేను అలా ఒప్పుకోను సార్. నేను అలా మాట నేను సార్ దండం పెడతా సార్ మీకు.
కళ్ళు మూసుకోండి అంటే అట్లా కాదండి.
నేను అలాంటి దాన్ని కాదు సార్.
మీరు అట్లా కాదు. కళ్ళు మూసుకోండి అంటే పైసలు ఇచ్చే కాడ కొద్ది కళ్ళు మూసుకుంటే అయిపోతుంది. మీరు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మీరు అట్లా అర్థం చేసుకోకండి.
సార్ నేను
నేను చెప్పేది మీరు గ్రహించట్లేరు. పైసలు ఇచ్చే కాడ కొద్దిగా 5, 10 అటు ఇటు అవుతాయండి. మీరు కొద్దిగా ఓర్చుకుంటే సరిపోతుంది, మన పని అయిపోతుంది.
అలాంటి దాన్ని కాదు సార్.
నేను అట్లా అంటలేదని గుర్తుపెట్టుకోండి.
దయచేసి మీరు నన్ను అలా అపార్థం చేసుకోకండి సార్.
కొద్దిగా డబ్బులు అట్లా కాదు, నేను అట్లా అంటలేదు. నేనేమంటున్నా, కొద్దిగా అంటే మీరు అట్లా అనుకోకండి.
వద్దు సార్. నేను అలాంటి దాన్ని కాదు సార్.
అరే అమౌంట్ కొద్దిగా అటు ఇటు మీకు అవుతుందండి.
నా ల్యాండ్ నాకు ఇచ్చేస్తే మీకు పుణ్యం ఉంటుంది.
మనకి ఇవ్వడానికి మనం కేసు గెలవాలా, కొద్దిగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, అవుతుంది. అర్థం చేసుకోండి. మీ ఇంటికి వస్తే లొకేషన్ ఇచ్చారు, మాట్లాడదామని వచ్చారు, కొద్దిగా టైం ఇవ్వండి, అయిపోతుందండి, అయిపోతుంది.
సార్ వద్దు. వద్దు
భయపడకండి, నన్ను నమ్మండి, ఎట్లయినా క్లోజ్ చేద్దాం.
సార్. మీరు మా అట్లా అంటే నాకు భయమేస్తుంది సార్. ఏం మాట్లాడుతుర్రు అసలు?
ఏం మాట్లాడతలేదండి. అరే మంచిగా కూర్చోండి, నిమ్మలం కూర్చోండి, చెప్పు కూర్చోండి.
సార్.
ఎందుకు గాబరవుతున్నారు?
సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. కేసు నాకు తొందరగా అయ్యి నా ల్యాండ్ నాకు ఇప్పియండి సార్. Please sir.
అవుతుందండి, అవుతుంది. ఇప్పుడు మీకోసం, మీ ఇద్దరు పిల్లల కోసమే కదా మనం చేసేదంతా. కేసు వేసి ఎందుకు ఫైట్ చేస్తున్నాము? మీరు డాక్యుమెంట్స్ చూడండి, అవుతుందండి. జడ్జిమెంట్ మనకు ఫేవర్గా వస్తుంది, కొద్దిగా వెయిట్ చేయండి. మీరు అర్థం చేసుకోవాలి, టైం పట్టుద్ది.
సార్ నేను ఈ ఫీజు కట్టలేకపోతున్నాను సార్. నేను
కరెక్టే అండి. ఇప్పుడు అవతల డబ్బులు కట్టకపోతే
ఇప్పుడు మళ్ళీ స్కూళ్ళు తీస్తే పిల్లలకు లక్షలు కట్టాలా సార్?
మీకు తెలియంది కాదు, ఫైల్ కదలదు. మనం కూడా ఈ కేసులో ఒక్క మనం ఇన్వాల్వ్ కాదు. విట్నెస్లు ఉంటారు, సాక్షులు ఉంటారు, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా మనం కొంత ఇవ్వాల్సి ఉంటుంది అమౌంట్.
సార్ నా దగ్గర అంత స్తోమత లేదు సార్. నాకు ఇప్పుడు పిల్లలు స్కూల్ ఓపెన్ అయితే రీఓపెన్ అయితే మళ్ళీ నేను లక్షలు కట్టాలా సార్?
కరెక్టే అండి. ఇప్పుడు మీరు కొద్దిగా అమౌంట్ ఓర్చుకుంటే మీకు తర్వాత 20 lakhs property వస్తుంది కదా. తర్వాత మీరు ఆ ప్రాపర్టీని మీరు అనుభవించవచ్చు. మీకు కేసు అయిపోయిందనుకో 20 lakhs property వస్తుంది మీకు. తర్వాత ప్రాపర్టీ మీరే ఎంజాయ్ చేస్తారు కదా.
20 lakhs గురించి పక్కన పెట్టి సార్. ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు సార్.
కరెక్ట్ అమ్మా. మనం ప్రాపర్టీ
ఇప్పుడు ఎప్పుడో వచ్చే 20 lakhs గురించి అది కేసు ఎప్పుడు అయిపోతుంది, 20 lakhs ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు.
ప్రాపర్టీ
కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అది బాగాలేదు సార్.
కరెక్ట్ లేనిది ఏ పని కాదు, అది మీకు తెలియంది కాదు. డబ్బు లేనప్పుడు డబ్బు జాగాలో ఇంకేదన్నా ఉంటుంది ఇవ్వాల్సింది, మీరు మీకు అర్థం అవుతలేదు.
సార్ మీరు అలాంటి మాటలు మాట్లాడితే నేను వినడానికి ఓర్చుకునే శక్తి కూడా లేదు సార్.
అట్లా కాదమ్మా, డబ్బు జాగాలో ఇంకేదన్నా అంటే డబ్బు లేకపోతే బంగారం ఏమైనా ఉంటే ఇవ్వండి మళ్ళా.
నా సార్ అన్నీ కుదవబెట్టి అన్నీ అమ్మేసే నేను మా ల్యాండ్ కొన్నాను సార్ మా హస్బెండ్ ఉన్నప్పుడు.
కరెక్టే అండి. చూడండి, ఇంకేదన్నా విలువైన వస్తువు ఉంటుంది చూడండి.
నా విలువైన వస్తువు అంటే నా ప్రాణం తప్పించి నా దగ్గర ఏమీ లేదు సార్.
అట్లా కాదండి, మన పని కావాలా?
నా దగ్గర ఒక ప్రాణం తప్పించి ఏం లేదు. అది కూడా తీసుకుందామని ఉంది. ఈ బాధలు భరించలేకుంది. కానీ ఆ పిల్లలు అనాథలు అవుతారు. ఆ తండ్రి లేని వాళ్ళు ఆల్రెడీ, తల్లి లేకుండా ఆ రోడ్డు మీద పడతారని బ్రతకాల్సి వస్తుంది సార్ నేను.
నేను ఇంతకంటే మంచిగా ఏం చెప్పాలి మీకు? 2-3 విధాలుగా నేను చెప్పాలని చూస్తున్నా, మీకు అర్థమవుతలేదు.
అందులో ఏది నేను యాక్సెప్ట్ చేయలేను సార్.
లేదండి, ఇప్పుడు డబ్బులు కడితే కేసు క్లోజ్ అవుతుంది.
నేను డబ్బులు నా దగ్గర లేవు సార్. మీరు అడిగింది అలాంటి వ్యక్తిని నేను కాను, అలాంటి వ్యక్తిని కాదు.
మరి ఎట్లా, ఎలాగండి కేసు ఎట్లా క్లోజ్ చేద్దాం?
నా దగ్గర డబ్బులు లేవు. నేను ఏది యాక్సెప్ట్ చేయలేను నేను
ఇప్పుడు మన అమౌంట్ కట్టకపోతే ఫైల్ ముందుకు జరగదు, కేసు అలానే పెండింగ్ ఉంటుంది.
సార్. ఇలా మీరు మొండిగా మాట్లాడకండి సార్.
మొండేగా నా ప్రయత్నం నేను చేస్తున్నా.
సార్ జాలి దయ అనేది ఏమీ లేదా సార్ మీకు?
కోర్టులో జాలి దయా మీద జడ్జిమెంట్లు రావండి.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.